హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మేరు.
Praise the Lord. Good morning. ఓ మేరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమమని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. అద్భుత కార్యాలు చేసే దేవుడు ప్రియ దేవుని బిడ్డలారా, మనలందరినీ భద్రంగా ఉంచి మరి యొక్క నూతన మాసంలో ఈ యొక్క మొదటి దినంలో మనం ప్రవేశించే భాగ్యం దయచేశారు. మరి ఈ సంవత్సరాంతంలో చివరి మాసంలోనికి అడుగు పెట్టేశాం కదా పిల్లరా. ఈ లాస్ట్ మంత్ డిసెంబర్ మంత్ శ్రేష్టమైన మరి సంతోషకరమైన ఈ మాసంలో మరి ఆనందాలు సంతోషాలు అనుభవిస్తూ క్రిస్మస్ దినాలు జరిపించుకుంటూ ఎంతో సంతోషంగా ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నాం ప్రియులారా. ప్రభు సన్నిధి ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండాలని కోరుతూ ఉన్నాము. ఆ పరమాత్ముడు మనలందరినీ రక్షించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, మరి ప్రతిదినం నేను మీతో మాట్లాడుచున్న రీతిగా రేపటి దినము మరి మనందరికీ కూడా సంతోషకరమైన దినము. మరి యుఏఈలో ఉన్న తెలుగు వారందరినీ కూడా మా యొక్క యానివర్సరీ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మరి ఈ దినం ఇక ముగిసిన వెంటనే ప్రియులారా, మరి రేపటి దినము డిసెంబర్ 2వ తేదీ the evangelical church main hall 1లో జరుగుతున్న తెలుగు ఐక్య సువార్త సంఘం యొక్క వార్షికోత్సవ సభలో మీరందరూ కనపడి దీవించబడాలని చెప్పి మా సంతోషంలో మీరు పాలు పొందుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న వాగ్దానాలు మనం విందాం రండి. 16వ కీర్తన 11వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది: నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు. Psalms 16:11. You will fill me with joy in your presence. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ న్యూ మంత్లో ప్రియులారా, మరి ఓన్లీ 24 అవర్స్ మాత్రమే మరి దేవుని యొక్క సన్నిధిలో మన కృతజ్ఞతలు తెలియచేయటానికి అవకాశము ఉన్నది. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేవునిలో మనం ఈ సెలబ్రేషన్లోనికి మనం వెళ్దాము. అంతేకాదు ప్రియులారా, రేపటి దినన్న యుఏఈలో ఉన్న మరి అందరికీ కూడా నేషనల్ డే సెలబ్రేషన్స్ జరగబోతూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ సంతోషంగా జరుపుకోవడానికి ఈ డిసెంబర్ మాసం మనల్ని ఆహ్వానం పలుకుతుంది. ప్రియులారా, ఆయన సన్నిధిలోనట సంపూర్ణ సంతోషం కలదంట. మరి దేవుని సన్నిధానానికి ఈ రోజున వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు. ఉదయకాలం ఈ మాటలు కనుక మీరు వింటూ ఉంటే ఇతరులు కూడా షేర్ చేయండి, ఆశీర్వదించబడతారు. ఆయన సన్నిధానానికి ఆహ్వానించండి. ఎవరు కూడా ఆయన సన్నిధిని మిస్ కాకుండా చూసుకోండి. మీ కుటుంబంలో అందరూ కుటుంబ సమేతంగా ఆయన మందిరాల్లో కనపడడానికి ఇష్టపడండి.
ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదండి. ఎక్కడికి వెళ్ళినా లోకంలో ప్రియులారా సంపూర్ణమైన సంతోషం కనపడదండి. మనం వెళ్తాము, మళ్ళా నీరసపు మొఖాలతో మళ్ళీ తిరిగి వస్తామండి. ఒక సినిమాకి వెళ్తారు, ఒక పార్కుకి వెళ్తారు, ఒక మరి పిక్నిక్లకి వెళ్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఏం చేస్తాయి? కొంచెం సేపు ఎంజాయ్ చేసినంతసేపు చేస్తాం, ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు, చివరికి నీరసంతో వస్తారు. అదే దేవుని సన్నిధానానికి నువ్వు బలహీనతతో ఉన్నా, లేవలేకపోతున్నా మందిరానికి వచ్చి ఉండంటే కనుక పిల్లల దేవుని వాక్యం నిన్ను బలపరుస్తుంది, నీకు సత్తువ, నీ ఎముకలకు సత్తువనిస్తుందండి, నిన్ను బలపరుస్తుంది, ఆరోగ్యవంతుడిగా ఆరోగ్యవంతురాలుగా తీర్చిదిద్దుతుంది, నిన్ను ఉత్సాహంతో నింపుతుంది. ఆయన సన్నిధిలో నిత్య సంతోషము, నిత్య సుఖము దొరుకుతుంది. కాబట్టి మందిరాలకు వచ్చి దీవించబడాలని చెప్పి ప్రభు యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దావీదు భక్తుడు ఏమంటున్నాడో తెలుసా? జనులందరూ వచ్చి ఆయన మందిరానికి వెళ్దామని అన్నప్పుడు ప్రియులారా ఆయన సంతోషించాడంటండి. నేను బిజీగా ఉన్నాను రాను అని అనలేదు ప్రియ దేవుని బిడ్డలారా, సంతోషించాడట. జనులతో కలిసి వెళ్ళి ప్రభుని ఆరాధించాడట. ఎక్కడికి వెళ్ళినా దొరకని ఆనందం, సంతోషం ప్రభు సన్నిధిలో దొరుకుతుంది. 119వ కీర్తనలో మరి కీర్తనాకారుడు ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాడు. ధర్మశాస్త్రాన్ని అవలంబించడం, ధర్మశాస్త్రంలో ఉన్న మాటలను అంగీకరించుట, ఆ ప్రకారంగా నడుచుకుంటా, అవి మనకి దొరికితే క్రొవ్వు మెదడులు దొరికినట్లుగా ఇవన్నీ మరి వాక్యంలో మనకి ఉన్నాయి. కాబట్టి ప్రియులారా ఆ వాక్యాన్ని అనుసరించి మనం నడుచుకుందాం, దివ్యమైన మేలు అనుభవించుదాం, పునరుత్థాన దీవెనలు పొందుకుందాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు ఆయన సన్నిధిని అనుభవించడానికి నీకు నాకు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీ అందరికీ ప్రసాదించి ఆశీర్వదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 15వ వచనం, యెహోవా నీ యొద్ద నుంచి సర్వరోగములను తొలగించును. అద్భుతమైన వాగ్దానం కదా. సర్వరోగాలను తొలగించి ఆశీర్వదించే దేవాతి దేవుని యొక్క సన్నిధానానికి మీరు రండి, దీవించబడండి. మరి ఇక ప్రార్థన చేస్తాను ప్రియులారా, నాతో ఏకీభవించండి. పరిశుద్ధురానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మా బిడ్డలను దర్శించి దీవించమని వేడుకుంటున్నాను. నీ సన్నిధి కాంతి బిడ్డలపై ఉదయింపచేయండి ప్రభువా. దేవా, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదని చెప్పి ఈ రోజును వాగ్దానం చేస్తావు ప్రభువా. అవును తండ్రి, ఆ సంపూర్ణమైన సంతోషాన్ని ప్రభువా అందిపుచ్చుకోవడానికి ప్రభువా, ఆస్వాదించడానికి నీ పాదాల చెంతకు చేరి దీవించబడే భాగ్యం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించండి. అయినా నీ సన్నిధిలో అయినా తండ్రి నీతో అంటుకట్టుబడి జీవించే భాగ్యం దయచేయండి. దుష్టుడు నాయన తండ్రి వారి యొక్క కబంధహస్తాల్లో పడిపోకుండా భద్రపరచమని వేడుకుంటున్నాను. ఆయన ప్రత్యేకించి దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ఇంకా ఎవరైనా ఉద్యోగాల్లో ఉంటే వారికి భద్రత దయచేయండి, రాకపోకల్లో తోడుగా ఉండండి ప్రభా.
నాయన ఇంకా ఈ దినాన్ని ఎవరైనా మంచాన్ని పడి ఉంటే, లేవలేని పరిస్థితిలో ఉంటే, యుద్ధాలతో పోరాటాలతో ఉంటే ప్రభా, మనశ్శాంతి లేకుండా ఉంటే ప్రభా, నాయన ఈ నూతన మాసంలో బిడ్డలకు నాయన మనశ్శాంతి, నెమ్మది, సంతోషం సంపూర్ణంగా అనుగ్రహించబడును గాక అని ప్రకటిస్తున్నాను ప్రభా. గర్భిణీ స్త్రీలను, అవివాహితులను ప్రభా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను ప్రభా, నాయన తండ్రి అప్పుల్లో కూరుకుపోయిన బిడ్డలకు లేవనెత్తండి ప్రభా. మేలు చేయండి, మేలు చేయండి, మేలు చేయండి యేసు నామంలో ప్రభా. బిడ్డలు మేలు అనుగ్రహించబడుదురుగాక అని ప్రార్థన చేస్తున్నాను తండ్రిని సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రభా నీకు వందనాలు చెల్లిస్తూ నాయన ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.